Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడగనని చెప్పండి. మన kakinadaలో new independent two B H K house sale కొద్ది గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉంది. మీలో ఎవరైనా కొనాలి అనుకున్నా లేదా డైరెక్ట్గా విజిట్ చేయాలి అనుకున్నా స్క్రీన్ పైన కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా ఇచ్చేస్తున్నాను, చెక్ చేసేయండి. ఇదైతే న్యూ house అనమాట, ఇండిపెండెంట్ house. ఫుల్లీ ఇంటీరియర్ వర్క్తో సూపర్గా డిజైన్ చేశారు. అవుట్ సైడ్ కూడా మీకు లుక్ ఎలా ఉందో చూసారు కదా. గేట్ ఓపెన్ చేయగానే ఇదంతా కార్ పార్కింగ్ ఏరియా. సో నూట తొంభై గజాల్లో అయితే ఈ house కట్టారు friends. Fully interior work and Altex కూడా మంచిగా డిజైన్ చేశారు. లెఫ్ట్ సైడ్లో మనకి స్టెప్స్ వస్తుంది అండ్ రైట్ సైడ్లో ఒక మనిషి మూవ్ అయ్యేలా సందు కూడా ఇచ్చారనమాట. స్టెప్స్ కిందనే ఈ విధంగా స్పేస్ కూడా ఉంది. ఈ house వచ్చేసి సౌత్ ఫేసింగ్ house. సో ఇక్కడ ఒక మనిషి మూవ్ అయ్యేలాగా సందు కూడా ఉందన్నమాట. సో ఇంకా ఎంట్రన్స్ డోర్ అయితే సూపర్గా డిజైన్ చేశారు, చాలా బాగుంది కదా. డోర్ ఓపెన్ చేయగానే మనకి మొత్తం కూడా లివింగ్ హాల్ వస్తుంది. ఫ్లోరింగ్ టైల్స్ కూడా డిజిటల్ షైనింగ్తో చాలా మంచిగా డిజైన్ చేశారు. కంప్లీట్ ఆల్టెక్ షోలెట్స్ అంతా కూడా మీరు చూడొచ్చు ఎలా ఉంది అనేది. సో టీవీ యూనిట్ కూడా చాలా బాగుంది. మనకి లెఫ్ట్ సైడ్లో ఆర్చ్ వచ్చింది అండ్ ఇక్కడ టూ విండోస్ కూడా ఇచ్చారనమాట. రైట్ సైడ్లో టీవీ యూనిట్ దగ్గర లివింగ్ హాల్లో ఇంకొక ఎంట్రన్స్ కూడా ఉందన్నమాట. సో ఇక్కడ స్టోరేజ్ కూడా ఇచ్చారు టీవీ యూనిట్ దగ్గర. మీరు house కొనాలి అనుకున్నా, డైరెక్ట్గా విజిట్ చేయాలి అనుకున్నా స్క్రీన్ పైన కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తున్నాను. సౌత్ ఫేసింగ్ house నూట తొంభై గజాల్లో అయితే కట్టారు. సో లెఫ్ట్ సైడ్లో ఆర్చ్ వచ్చి ఆర్చ్ లోపల మళ్ళీ మనకి ఆపోజిట్ డైరెక్షన్లో బెడ్రూమ్స్ అయితే ఇచ్చారు. మీకు అది చూపిస్తాను నేను. ఫస్ట్ అయితే టీవీ యూనిట్ బ్యాక్ సైడ్ ఉన్న పూజా రూమ్ కూడా చూసేద్దాము. చాలా స్పేషియస్గా ఉంది house అంతా కూడాని. ఒక పెద్ద ఫ్యామిలీకి సరిపోయేంత house అన్నమాట. పూజా రూమ్ చూసారు కదా, అది కూడా చాలా స్పేషియస్గా కట్టారు. అండ్ ఇదంతా కూడా డైనింగ్ ఏరియా వస్తుందన్నమాట. వాష్ బేసిన్ ఉంటుంది అండ్ చిన్న కబోర్డ్ కూడా ఇచ్చారు. టూ విండోస్ ఉన్నాయి. ఇది కూడా మనకి నచ్చిన డైనింగ్ టేబుల్ని సెట్ చేసుకోవచ్చు అనమాట. అంత స్పేషియస్గా ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఆపోజిట్లో మోడ్యులర్ కిచెన్ వస్తుందన్నమాట. కంప్లీట్ హెవీ స్టోరేజ్ కబోర్డ్స్ అయితే ఇచ్చారు. కౌంటర్ టాప్ కూడా చాలా పెద్దగా ఉంది. సో ఇలా లోపలికి వెళ్ళిపోతే ఇదంతా కిచెన్ అనమాట. కిచెన్ కూడా స్పేషియస్గా ఉండడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇదంతా కిచెన్ అనమాట. మూవబుల్ ర్యాక్స్ వస్తాయి మోడ్యులర్ కిచెన్ కాబట్టి. కిచెన్లోనే మనం ఫ్రిడ్జ్ కూడా పెట్టుకునేలా ఉంది. ఇక్కడ టూ ట్యాప్స్ అయితే ఇచ్చేసారు. కౌంటర్ టాప్ కూడా చాలా పెద్దగా ఉందన్నమాట. కబోర్డ్స్ మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఈ house వచ్చేసి రాయుడుపాలెంలో ఉంది ఫ్రెండ్స్. ఎగ్జాక్ట్ లొకేషన్ కోసం మీరు స్క్రీన్ పైన ఉన్న కాంటాక్ట్ డీటెయిల్స్ ద్వారా తెలుసుకోవచ్చు.
సో ఇదంతా కిచెన్ అనమాట. కిచెన్ నుంచి ఇంకొక ఎంట్రన్స్ డోర్ ఉంది కదా ఇక్కడ. సో ఈ డోర్ ఓపెన్ చేస్తే అవుట్ సైడ్ మనకి కామన్ బాత్రూమ్ వస్తుంది. అంటే బెడ్రూమ్స్ చూపించే ముందు ఇంక ఇక్కడ నుంచి మీకు చూపించేస్తున్నాను. ఇక్కడ కూడా చాలా స్పేస్ ఇచ్చి మనకి ఒక కామన్ బాత్రూమ్, మోటార్ ఉంటుంది అండ్ వాష్ ఏరియా కూడా ఇచ్చారనమాట. మనం ఇక్కడ వాషింగ్ మిషన్ కూడా మనం సెట్ చేసుకునేలాగా. ఇదంతా కూడా అవుట్ సైడ్ లుక్. ఒక వాష్ బేసిన్ కూడా ఇచ్చారు చూడండి. సో ఇది ఎంట్రన్స్ బ్యాక్ సైడ్ అనమాట. కిచెన్ దగ్గర నుంచి ఎంట్రన్స్ డోర్ ఓపెన్ చేస్తే బ్యాక్ సైడ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఆర్చ్లో నుంచి లోపలికి వెళ్తే ఆపోజిట్ డైరెక్షన్లో బెడ్రూమ్స్ అని చెప్పాను కదా. సో ఇవి బెడ్రూమ్ డోర్స్ కూడా మీరు చూడొచ్చు. ఒకే థీమ్ని చక్కగా మెయింటైన్ చేశారు. ఇది ఓపెన్ చేయగానే బెడ్రూమ్. సో బెడ్రూమ్స్లో కూడా కలర్ కాంబినేషన్స్ కానీ ఆల్టెక్స్ కానీ చాలా బాగున్నాయి. ఈ house వచ్చేసి నైంటీ ల్యాక్స్ అయితే చెప్తున్నారు, నెగోషియబుల్, మీరు మాట్లాడుకోవచ్చు. అందుకే మీకు స్క్రీన్ పైన కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇస్తున్నాను. సో తొంభై లక్షలు అయితే చెప్తున్నారు. South facing house, two B H K, three bathrooms వస్తాయి, two bedrooms with attached bathrooms, living room, dining area and modular kitchen and puja room కూడా వస్తుందన్నమాట. మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్ ఎవరైనా కొనాలి అనుకున్నా వారికి తప్పకుండా షేర్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. సో ఇదివరకు నేను సేమ్ house నేను షేర్ చేశాను. ఇది ఇంకొక house అనమాట. ఒకేలా ఉన్న రెండు ఇల్లులు, కాకపోతే ఎలివేషన్, కలర్ కాంబినేషన్స్ కొంచెం డిఫరెన్స్ ఉంటాయి. బట్ house అంతా కూడా ఒకేలా ఉంటుంది అనమాట. అది కూడా సౌత్ ఫేసింగే, సేమ్ ప్రైస్. ఇది ఉన్న ప్లే పక్కదా పక్క ప్లేస్లోనే ఆ house కూడా ఉందన్నమాట. ఆ వీడియో కూడా ఉంది, ఒకసారి చూసేయండి. కాకపోతే చిన్న చిన్న చేంజెస్ ఉంటాయి ఆ హౌస్కి ఈ హౌస్కి, డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ కానీ. సో అందుకని ఈ వీడియో కూడా మీకు సపరేట్గా నేను షేర్ చేస్తున్నాను అనమాట. సో ఒకేలా ఉన్న రెండు ఇల్లులు కూడా మీకు సేల్కి ఉన్నాయి. సో ఒకవేళ బ్రదర్స్లా కానీ ఫ్యామిలీ మెంబర్స్లో ఒకే చోట ఒకేలా ఉన్న హౌసెస్ తీసుకోవాలనుకున్నా కూడా చాలా చాలా యూజ్ అవుతుంది. ఓన్లీ ఈ house అనేది కొనడానికే కాదు, మీరు house కట్టుకోవాలి అనుకున్నా కూడా ప్లానింగ్ కింద చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. సో కబోర్డ్స్ కూడా చాలా హెవీ స్టోరేజ్ అయితే ఇచ్చారు. సో కంప్లీట్ house అంతా కూడా చూసారు కదా. వీడియో నచ్చిందా మరి లైక్ చేయండి. For more useful videos please subscribe Kakinada Ammayi Kaburlu. And thanks for watching and keep watching my channel. Have a nice day. Keep smiling.